Bhagat Singh వర్ధంతి సందర్భంగా మాదక ద్రవ్యాలను అత్యాచారాలను అరికడదాం, విద్యార్థుల భవిష్యత్తును కాపాడుదామంటూ ఎస్ఎఫ్ఐ DYFI ఆధ్వర్యంలో భగత్ సింగ్ రాజ్ గురు సుఖదేవ్ల తొంభై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని నగరంలోని ఫర్మేన్ డిగ్రీ కళాశాల, ప్రభుత్వ ఐటీఐ, సర్వోదయ ఐటీఐ కళాశాలలో సదస్సులు నిర్వహించారు. ఫర్మాన్ డిగ్రీ కళాశాలలో ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి ఉదయ్, సర్వోదయ ఐటీఐ కళాశాలలో ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్షులు అబూబకర్, ప్రభుత్వ ఐటీఐ కళాశాలలో ఎస్ఎఫ్ఐ నగర ఉపాధ్యక్షులు ఆర్యన్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సదస్సులను ఉద్దేశించి ఫర్మాన్ డిగ్రీ కళాశాల principal Indira Shanti, vice principal Satyanarayana, DYFI జిల్లా కార్యదర్శి నగేష్ మాట్లాడారు. నేడు భారతదేశంలో పట్టి పీడిస్తున్న మాదక ద్రవ్యాలు, అత్యాచారాలను అరికట్టాలని, వాటిని అరికట్టేనప్పుడే విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుందని తెలిపారు. నాడు భగత్ సింగ్, రాజ్ గురు సుఖదేవులు పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం మార్చి ఇరవై మూడవ తేదీన నవ్వుతూ భారతదేశానికి సామ్రాజ్యవాద బ్రిటిష్ నుండి విముక్తి కావాలని అసువులు బాసారన్నారు. చిన్న వయసులోనే స్వాతంత్ర పోరాటానికి ఆకర్షితులై స్వాతంత్ర పోరాటంలోకి యావత్ దేశంలోని విద్యార్థులు, యువకులను పెద్ద ఎత్తున భారత నవజవాన్ సభ పేరుతో సమీకరించారని తెలిపారు.
కానీ, లేదా నిరుద్యోగంతో మనమంతా బాధపడాలని కానీ, లేదా పేదరికంతో భారతదేశం ఉండాలని వాళ్ళు కోరుకోలేదు. వాళ్ళు భారతదేశంలోన మరి భారతదేశం యొక్క భవిష్యత్తు మారుతుంది, బ్రిటిష్ వాడు మనల్ని పరిపాలిస్తే ఈ దేశంలో ఉండేటటువంటి ఖనిజ సంపదల తరలించుకుపోతున్నాడు, భారతదేశంలో రైతులు పండించిన పంటల్ని కూడా వన్ బై థర్డ్ మళ్ళీ ఆయన వాళ్ళందరూ కూడా బ్రిటిష్ వాళ్ళు తీసుకెళ్తా పోతున్నారు, భారతదేశంలో దొరికే అన్ని రకాల ఖనిజ సంపదని వాళ్ళు ఇక్కడ నుండి తీసుకెళ్లి ఆ రోజు భారతదేశానికి వాళ్ళు స్వాతంత్రం తీసుకొచ్చారు. అట్లాంటి భగత్ సింగ్ పంతొమ్మిది వందల ఏడులో జన్మించి చిన్న వయసులో పదకొండేళ్ల వయసులోనే స్వతంత్ర పోరాటంలోకి వచ్చాడు. లాలా లజపతి రాయ్ ని ఆ, కాల్పులు చేస్తే ఆ కాల్పుల్లో గాయపడిన లాలా లజపతి రాయ్ చనిపోతే మరి ఆయనను కాల్చి.